హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక ఉద్యోగులకు సంబంధించి DA, IR, పిఆర్సీలకు సంబంధించి మరొక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు ఉద్యోగ సంఘ నాయకులు అయితే. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ విషయం అయితే కనుక చేరుతుంది. DA, IR, పిఆర్సీలపై గవర్నర్ను కలిసిన ఉద్యోగులు కీలక నిర్ణయం, వివరాలు తెలుసుకుందాము. ఏపీ ఉద్యోగ సంఘాల నాయకుడైనటువంటి సూర్యనారాయణ అయితే కనుక గవర్నర్ను కలిశారు. DA, PRC, ఐఆర్లకు సంబంధించి సిట్టింగ్ జడ్జి లేదా ముగ్గురు సభ్యులతో పీఆర్సీ సంఘం అయితే వేయాలని సూర్యనారాయణ అయితే కనుక గవర్నర్కి సంబంధించి కలవడం జరిగింది. గత వైకాపా ప్రభుత్వం ఉద్యోగులను వేధించిందని ఏపీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అయితే అన్నారు. ఈ మేరకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు 25,000 కోట్ల బకాయిలు అందాల్సి ఉందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6,200 కోట్ల రూపాయలు చెల్లించిందని చెప్పారు. ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం సానుకూలంగానే ఉందన్నారు. విశ్రాంత ఐఏఎస్తో కూడిన పీఆర్సీ వద్దు, సిట్టింగ్ జడ్జ్ లేదా ముగ్గురు సభ్యులతో పీఆర్సీ సంఘం అయితే వెయ్యాలని చెప్పేసి ఆయన అయితే అడుగుతున్నారు. పీఆర్సీ ఇచ్చేంత వరకు కూడా ఐఆర్ అయితే ప్రకటించాలి, కనీసం ఒక DA అయినా ప్రకటించాలంటున్నారు. సిపిఎస్ అంశం పైన ఒక స్పష్టతను కూడా ఇవ్వాలని చెప్పి గవర్నర్ని కోరారు. అందరికీ తెలుసు, రీసెంట్గా చాలా మీటింగ్లు అయితే అయ్యాయి. ఒక డిఏలకు సంబంధించి అయితే కనుక ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబంధించి అనేక మీటింగ్స్ అయితే జరిగే కేబినెట్ సమావేశాలు అయితే డిఏకి సంబంధించి నిర్ణయం తీసుకోలేదు, పీఆర్సీ ఐఆర్కి సంబంధించి. సో ఇప్పుడు గవర్నర్ని అయితే కలిసి విశ్రాంత ఐఏఎస్ అవసరం వద్దు, సిట్టింగ్ జడ్జి లేదా ముగ్గురు సభ్యులతో అయితే కనుక పీఆర్సీ సంఘం వేయాలి, అలాగే DA ఒక డిఏనన్నా కనీసం ప్రకటించాలి, పీఆర్సీ వచ్చే వరకు ఐఆర్ని అయితే ఇవ్వాలని చెప్పేసి ఆయన అయితే కనుక గవర్నర్ని కలిసి అడగడం జరిగింది. మరి దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.